సార్ అందరికీ నమస్కారం అండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి ఈనాడు పులివెందల శాసనసభ్యుడు ఆయన గవర్నర్ గారిని కలిశారు ఒక అరగంట క్రితం వారి పార్టీ నాయకులతోటి వారి శ్రీమతితో కూడా కలిసినట్టుగా విన్నాను స్కూలింగ్ ఎక్కడో చూశాను నేను కానీ ఆయన గవర్నర్ గారిని గవర్నర్ గారిని ఎందుకు కలిశారు గవర్నర్ గారితో ఏం మాట్లాడారు గవర్నర్ గారికి ఎవరి మీద ఫిర్యాదులు చేశాడు గవర్నర్ గారిని కలిసి గవర్నర్ గారు ఏమి చేయాలని అడిగారు మరి బయట ఉన్న ప్రెస్ వాళ్ళకు మాత్రం ఆయన చెప్పలేదు కార్యక్రట వెళ్ళిపోయారట ప్రెస్ వాళ్ళు కేకలేస్తున్నారు చేతులు ఊపారు ఆపాండు ఆపండి అన్నారు అటువైపు కన్నెత్తి కూడా చూడకుండా తుస్తుమని వెళ్ళిపోయాడు అడుగుతున్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీరు గవర్నర్ గారిని కలిశారు కలవటంలో తప్పులేదు మేము కూడా ప్రతిపక్షం ఉన్నాం చాలా సార్లు కలిసాము మా అధినేత కూడా అప్పుడప్పుడు గవర్నర్ గారిని కలిసేవాళ్ళు బయటకు వచ్చిన తర్వాత గవర్నర్ గారిని ఎందుకు కలవాల్సి వచ్చింది ఏమి చెప్పాము దానికి గవర్నర్ గారు ఎలా స్పందించారు ఈ విషయాలన్నీ కూడా పాత్రికేయులకు చెబుతారు ప్రజలకు తెలుస్తుంది తద్వారా మీరేంటి గబ్చికి వెళ్ళిపోయారు ఇదన్నా మీ పర్సనల్ ట్రిప్పా మాజీ ముఖ్యమంత్రిగా శాసనసభ్యుడిగా ఒక పార్టీ అధ్యక్షుడిగా అఫీషియల్ ట్రిప్ా గవర్నర్ గారిని కలిసింది మీ పర్సనల్ ట్రిప్ రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఒక శాసనసభ్యుడిగా మాజీ ముఖ్యమంత్రిగా వెళ్ళారా ఆ విషయం అని చెప్పాలి కదా ఎందుకు ప్రెస్ని ఫేస్ చేయటానికి మీరు భయపడతారు వై ఆర్ షివరింగ్ టు ఫేస్ ది ప్రెస్ దట్ ఇస్ మై ఫస్ట్ క్వశ్చన్ నేను ప్రశ్నలు మీకే సంధిస్తున్నా నేను బాగా దొరికారు అంతకుముందు అయితే మిమ్మల్ని డైరెక్ట్గా మాట్లాడటానికి అవకాశం రాలా నాకు ఎందుకంటే మీరు ఎప్పుడు బయటకు రాలి ఇప్పుడు వచ్చారు బయటికి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళారు ఏమి చెప్పారు గవర్నర్ గారికి చెప్పాలి కదా ప్రెస్కి ప్రజలకు తెలియాలి కదా లేదండి నేను ఊరికే వెళ్ళానండి మా శ్రీమతి గవర్నర్ గారి రాజభవనం చూస్తానంటే తీసుకెళ్ళను తప్పులేదు లేకపోతే మా కార్యకర్తలు రాజభవన్ ఎలా ఉంటుందో చూస్తూ ఉన్నారండి తీసుకెళ్ళానంటే తప్పులేదు లేకుంటే ఎవరి మీదో ఫిర్యాదు చేయడానికి వెళ్ళామండి ఆ ఫిర్యాదులు చిట్టా ఇది అని చెప్పటంలో తప్పులేదు మీరెందుకు ఏ విషయం చెప్పలేదు తుర్రు ఎందుకు వెళ్ళిపోయారు తుపాకీ కూడా దొరకకుండా కారణం చెప్పండి సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలు ఉత్కంఠతో చూస్తారు కదా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళారు ఈయన ఏం చెప్పారు గవర్నర్ గారికి గవర్నర్ గారు ఏమన్నారు ఏం ఫిర్యాదులు చేశారు లేకపోతే ఎందుకు వెళ్ళారు ఏం జరుగుతుందో అని అంటారు కదా పోనీ గవర్నర్ గారిని కలిసి పత్రిక సోదరుల ఐ వుడ్ లైక్ టు డ్రావ్ యువర్ అటెన్షన్ ఒక్కసారి నా కాళ్ళలో చూడండి గవర్నర్ గారిని కలిసి మా కసిరెడ్డి మా పార్టీ నాయకులు మీద చాలా మంది మీద ఎఫ్ఐఆర్ ఇస్ చేసి సిట్ దర్యాప్తు చేస్తూ ఉంది ఇప్పటికే దాదాపు పన్నెండు పదముగురిని అరెస్ట్ చేశారు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు నాకు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డిని కూడా అరెస్ట్ చేశారు రిమాండ్లో పెట్టారు ఈ కేసు ఇంకా పకడ్బందీగా క్షుణ్ణంగా ఆధారాలతో సహా దర్యాప్తు చేయండి అని కోరారా గవర్నర్ గారిని మీరు క్యాచ్ చేయాలి అంటే ఈ కేసు సిట్ ఇంకా గట్టిగా దర్యాప్తు చేయాలా ఎవడెవడు తప్పు చేశారు మా పార్టీ వాళ్ళైనా సరే నాకు అత్యంత సన్నిహితులైనా సరే నేనైనా సరే తప్పు చేస్తే ఎవరిని వదలొద్దని చెప్పండి సిట్కి అని గవర్నర్ గారిని పోరాటానికి వచ్చారా ఇంకా కన్ఫ్యూజన్గా ఉంది ఫేస్ గవర్నర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నమస్కారం పెట్టి ఈ సిట్ దర్యాప్తు కూలంకషంగా దర్యాప్తు చేయమనండి ముద్దాయి ఎంతటి వారైనా వదలటానికి వీల్లేదు నిజాలు బయటకు తీయాలా ఒకవేళ మా వాళ్ళు నిజంగానే నాకు తెలియకుండా ఒకవేళ మద్యం కేసులో మూడు వేల ఐదు వందల కోట్లు కొట్టేస్తే ఎవరిని వదలొద్దు ఒకవేళ నా దగ్గరికి ఏదో రాస్తున్నారుగా ఏదో చీఫ్ బాస్ అని రాస్తున్నారుగా ఆ బిగ్ బాస్ ఒక బిగ్ బాస్ నేనే అయితే నన్ను కూడా వదలొద్దు చట్టం ప్రకారం యాక్షన్ తీసుకోమని కోరారా లేకపోతే మా వాళ్ళు శుద్ధపూసలండి ఎవరు అసలు సారా వాసన కూడా చూడరండి ఒక్కొక్కడికి ఒక్క పాస్పోర్ట్ తప్ప రెండు మూడు పాస్పోర్ట్లు లేవండి ఒక్కడు కూడా దుబాయ్కి ఎవడు వెళ్ళలేదండి ఎప్పుడు ఒక్కడు కూడా దుబాయ్లో నోట్ల కట్టల మీద పడుకోలేదండి ఒక్కడు కూడా మాకు ఒక్క డెన్న కూడా లేదండి అని ఏమన్నా చెప్పారా ఏదో చెప్పాలి కదన్న జగనన్న చెప్పకండి మీ దాన్ని మీరు వెళ్ళిపోతే ఏమనుకోవాలి పాప పాత్రికేయులు ఏమి రాసుకోవాలి చెప్పలేదు నేను అంటున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారు పీకల దాకా కూరుకుపోయింది మీ పార్టీ మద్యం కుంభకోణంలో మీ పార్టీ పీకల దాకా కూరుకుపోయింది ఎవరి బడీ నోస్ రాష్ట్ర ప్రజలందరికీ దేశ ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది ఒక్క వంద కోట్ల లిక్కర్ స్కామ్కే కేజ్రీవాల్ ప్రభుత్వం కొట్టుకుపోయింది అల్లల్లాడిపోతున్నాడు ఇప్పుడు కూడా అతను మళ్ళీ టు రీగైన్ హిజ్ ఇమేజ్ అటువంటిది మూడు వేల ఐదు వందల కోట్లు నిన్న ఇక్కడ పేపర్లు చూసా ఈవెన్ ఇట్ వి మోర్ అని ఇంకా ఎక్కువ ఉండొచ్చు అని చెప్పి కొట్టేశారని చెప్పి సాక్ష్యాలతో సహా నోట్ల కట్టలు ఎక్కడికి వెళ్ళినాయి ఏమైనాయి అన్నీ చెప్పి కూడా దొంగ పాస్పోర్ట్లతో వెళ్ళినారు సార్ మీ కసిరెడ్డి నీకు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు పేరు మార్చుకొని వెళ్ళాడు సార్ అక్కడే కదా దొరికాడు అతను ఎయిర్పోర్ట్లో ఒక క్షణం ఆలస్యం అయితే చెవిరెడ్డి కూడా దొరికేవాడు కాదు సిట్ దర్యాప్తు చేస్తుంది నేను ఆ కేసులోకి వెళ్ళట్లేదు ఇక అంతకంటే ఎక్కువ వెళ్ళను నేను ఆ కేసు సిట్ ఇట్ విల్ టేక్ లా విల్ టేక్ ఇట్స్ బోన్ కోర్స్ సిట్ దర్యాప్తు జరుగుతుంది చట్టం తను పని తాను చేసుకుంటూ పోతుంది అది అంతవరకు రెండో విషయం అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జేబ్రాండ్ల మధ్యంలో విషపూరితమైన పదార్థాలు ఉన్నాయని చెన్నైలోని ఎస్ ల్యాబ్ నిర్ధారించింది ఎస్ అనే ల్యాబ్ మీరు సరఫరా చేసిన మధ్యంలో విష పదార్థాలు ఉన్నాయని చెప్పి నిర్ధారించింది నిజమా కాదా సో డ్యూరింగ్ మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విష పదార్థాలు డ్యూరింగ్ యువర్ రిజయం నిజమేనా అమాయకులు వాళ్ళ అలవాటు వాళ్ళ బలహీనతని ఆసరగా చేసుకొని విషపూరితమైన మధ్యాన్ని నమ్మినారు వాళ్ళకి వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ జగన్ గారు మీ ముఖ్యమంత్రిత్వంలో ఈ అవినీతి వల్ల ఈ మద్యం కుంభకోణం వల్ల ఈ జేబ్రాన్స్ స్పూరియస్ లిక్కర్ వల్ల వేలాది మంది తెలుగు మహిళల పుస్తలు తెగి మంటల్లో కాగిపోయినాయి మీకు తెలుసా వేలాది మంది ఈ మద్యం త్రాగి చనిపోయినారు మీకు తెలుసా ఆర్ నాట్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆల్ దీస్ సింగ్స్ ఈ చావులకి మీరు కారణం కాదా ఈ తెలుగు మహిళల పుష్యలు తగి మంటల్లో కాగటానికి ఆనాటి ముఖ్యమంత్రిగా మీరు కారణం కాదా మీ వాళ్ళ అవినీతి కారణం కాదా మీ వాళ్ళ దొడ్డిదారి సంపాదన కారణం కాదా ఎంతోమంది ఎన్ని కుటుంబాలు నాశనమైనాయి సార్ జగన్మోహన్ రెడ్డి గారు మీ వాళ్ళ అవినీతి వల్ల మీ పేరు నేను అంటలేదు ఇంకా రాలేదు కదా మీరు అంత దాకా మీ వాళ్ళ అవినీతి వల్ల ఎన్ని కుటుంబాలు ఎన్ని కుటుంబాలు బజార్ పడ్డాయి పెద్ద పెద్దపోతే ఆ కుటుంబం ఏమైతే చిన్న భిన్నమైపోద్ది ఆ కుటుంబం ఇంకా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను నేను ఇరవై రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్య కిడ్నీలో దెబ్బతిన్నవాళ్ళు మీ జే బ్రాండ్ మద్యం త్రాగటం వల్ల కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళు రెండు వేల ఇరవైలో పదిహేను వేల మూడు వందల అరవై మూడు మంది రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేను వేల యాభై ఎనిమిది మంది రెండు వేల ఇరవై రెండులో పదహారు వేల నూట ఎనిమిది మంది రెండు వేల ఇరవై మూడులో ఇరవై వేల మూడు వందల ముగ్గురు రెండు వేల ఇరవై నాలుగులో మీ ఆఖరి సంవత్సరం పాలన ఇరవై మూడు వేల బాగా పెరిగింది ఇరవై మూడు వేల ఐదు వందల యాభై మూడు మంది అంటే మీ ఐదు సంవత్సరాల పాలనలో ఈ విషపూరిత కల్తీ జే బ్రాండ్స్ మద్యం త్రాగి తొంభై వేల మూడు వందల ఎనభై మంది ఐ రిపీట్ తొంభై వేల మూడు వందల ఎనభై ఐదు మంది కిడ్నీలు దెబ్బతిన్నాయి దర్ కిడ్నీస్ ఆర్ నాట్ ఫంక్షనింగ్ ఇది కాకి లెక్కలు కాదు తర్వాత ఇరవైలో నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు మంది కాలేయం దెబ్బతిన్నది కాలేయం అంటే లివర్ ఇరవైలో నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు ఇరవై ఒకటిలో రెండు వేల నూట ఎనభై ఆరు ఇరవై రెండులో మూడు వేల ఆరు వందల ముప్పై రెండు ఇరవై మూడులో ఏడు వేల నాలుగు వందల పదకొండు ఇరవై నాలుగులో పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు టోటల్ லிவர் போயின் வாழ் நீ அவனீதி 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 அரவாய் தொழில் மதி லெவர் கோல் போயிரு சார் லிவர் ஆர் நாட் ஃபங்க்ஷனிங் பண்ண கலேயும் நரல வியாதி குரூ సూర్యస్ లెక్క తీస్తే నరాలు పనిచేయవు ఇట్లా పెన్ పట్టుకోలేడు వరలరామయ్య పట్టుకున్నట్టు పట్టుకోలేడాడు చెయ్యి రాదు ఇట్లా దూరం ఈ రెండు వేళ్ళు కలవో అన్నం తినలేడు ఇట్లా ఇట్లా తింటాడాడు చెయ్యి ఫింగర్స్ రావు ఇట్లా నేను పట్టుకున్నట్టు రావు అటువంటిది ఇరవైలో రెండు వందల యాభై ఏడు మందికి నరాలు బలహీనత వచ్చేసింది ఇరవై ఒకటిలో మూడు వందల ఎనభై మంది ఇరవై రెండులో తొమ్మిది వందల ఇరవై రెండు మంది ఇరవై మూడులో అక్కడ ఊపందుకుంది బాగా మన మద్యం సేల్స్ జగన్ గారు బాగా ఊపు అందుకుంది అప్పటికి మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మంది ఇరవై మూడులో ఇరవై నాలుగులో ఏడు వేల తారా స్థాయికి చేరింది ఏడు వేల ఆరు వందల నలభై ఆరు మంది ఇరవై నాలుగు టోటల్గా పన్నెండు వేల ఆరు వందల అరవై ముగ్గురు నరాల బలహీనతకు గురియారు ఇక సర్జన్ వచ్చి వాళ్ళని ట్రీట్ చేయాలా వీటన్నిటికీ కారణం ఎవరని నేను అడుగుతున్నాను నేను మీరు కాదా ముఖ్యమంత్రిగా మీ టీమ్ అవినీతి కాదా విషపూరిత మద్యం సరఫరా కాదా ఇన్ని కుటుంబాలు నాశనం అయిపోవటానికి ఇంతమంది ఆరోగ్యాలు చెడిపోవటానికి ఇంతమంది లివర్ పోవటానికి ఇంతమంది కిడ్నీలు దెబ్బతింటానికి ఇంతమంది నరాల బలహీనతకు గురి కావటానికి మీ అవినీతి కారణం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా మీ అవినీతి టీం వల్ల కాదా జగన్మోహన్ రెడ్డి ఎంత అటండి రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలా పాత్రికేయ సోదరులు కూడా గమనించాలా మిగతా పొలిటికల్ లీడర్స్ కూడా లీవర్ సైడ్ పాలిటిక్స్ ఇంతమంది ఇంతమంది నరాల బలహీనత గురైతే ఇంతమంది కిడ్నీలు పోతే ఇంతమంది లివర్ పోతే వేలాది మంది చనిపోతే చీమంత లేకుండా మా వాళ్ళు శుద్ధపోసలని చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయటం న్యాయమా మానవత్వం ఉండదా జాలి దయా ఉండదా మీకు ఇంతమంది చనిపోతే ఆలోచించరా జగన్ గారు ఆ రోజున ఇరవై ఏడు మంది చనిపోయారండి జంగారెడ్డి గూడెంలో కల్తీ మద్యం దాగి కంట్రోల్ చేయగలిగినారా మీ అవినీతి వల్ల మీ అవినీతి ఎజెండా మీరు అధికారంలోకి వచ్చింది అవినీతి కోసం వచ్చారు నాట్ టు రూల్ ది స్టేట్ నాట్ టు సర్వ్ ది పీపుల్ ప్రజలకు సేవ చేయడానికి రాదు పరిపాలించడానికి కాదు అవినీతి కోసమే మీరు వచ్చారు రాజకీయాల్లోకి మీ అవినీతి సొమ్మును దాచుకోవటానికి చట్టబద్ధం చేసుకోవటానికి వచ్చారు మీరు అవినీతి అధికారంలోకి లేదా రాజకీయాల్లోకి అందుకే నేను అడుగుతున్నా ఎగైన్ ఐ వుడ్ లైక్ టు డ్రా ది అటెన్షన్ ఆఫ్ ది ప్రెస్ నేను ఇప్పుడు అడుగుతున్నా గౌరవ డీజీపీ గారిని అడుగుతున్నా సిట్ దర్యాప్తు సిట్టు ఏదైతే వేసిందో అవినీతి మీద దర్యాప్తు చేయనివ్వండి చూడలరా నా వైపు చూడండి సిట్ దర్యాప్తు అది జరుగుతుంది అది చేస్తుంది నేను చెప్పేది ఇస్ నథింగ్ టు డూ విత్ దిస్ సిట్ డీజీపీగా మీరు ఇంతమంది చావులు ఇంతమంది కిడ్నీలు పోగొట్టుకోవటం ఇంతమంది కాలేయం దెబ్బతింటాం ఇంతమంది నరాల బలహీనత వీటన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థ పరిపాలన వాళ్ళ దురుద్దేశం కారణం కనుక వీళ్ళు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఇంతమంది మరణాలకు వీళ్ళు కారణమయ్యారు వాళ్ళకి తెలుసు కల్తీ మద్యం తాగితే చస్తారని తెలియదండి డైరెక్ట్ క్వశ్చన్ ఐ మాస్కింగ్ రెస్పెక్టెడ్ జగన్ గారు మాజీ ముఖ్యమంత్రి వర్య కల్తీ మద్యం తాగితే చస్తారని మీకు తెలీదు కల్తీ మద్యం తాగితే లివర్ పోతుందని మీకు తెలీదు కల్తీ మద్యం తాగితే కిడ్నీలు పోతాయని మీకు తెలీదు కల్తీ మధ్యం తాగితే నరాల బలహీనత వస్తుందని మీకు తెలీదు ఆ చెవిరెడ్డి ఎవరో చెబుతున్నారో చెప్పాడు మొన్న ఎక్కడో విన్నా నేను కోర్టులో ఎక్కడో మా నా మా బంధువులు ఇద్దరు తాగి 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 చచ్చిపోయారండి అని ఎటువంటి తాగితే చచ్చిపోతారండి ఇది తెలీదా మీకు తెలిసి కూడా వాళ్ళ చావుకు కారణమయ్యారు కనుక డీజీపీ గారు గెట్ ఏ సపరేట్ కేసు బీ రిజిస్టర్డ్ జగన్మోహన్ రెడ్డి ఈ టీం మీద ఎవరైతే పూరియస్ మద్యం కల్తీ మద్యం విషపూరిత మద్యాన్ని ప్రజలకు సరఫరా చేశారో ఆ వినియోగదారులకు సరఫరా చేశారో వాళ్ళ చావుకు కారణమయ్యారో వాళ్ళ లివర్లు పోవటానికి కారణమయ్యారో కిడ్నీలు పోవటానికి కారణమయ్యారో నరాల బలైన కారణమయ్యారో వాళ్ళందరి మీద సపరేట్ కేసు రిజిస్టర్ చేయండి ఇట్ ఇస్ అ క్రిమినల్ అఫెన్స్ చట్టం కాస్తా కో తెలిసినవాడగా నేను చెబుతున్నాను గౌరవ డీజీపీ గారు మీకు తెలుసు మీ లీగల్ టీమ్ తెలుసు దిస్ ఈజ్ నథింగ్ బట్ ఏ క్రిమినల్ అఫెన్స్ ఈ కల్తీ మద్యం విషపూరిత మద్యం సరఫరా చేయటం వల్ల మనిషి చస్తాడు రుగ్మతలకు గురవుతాడని తెలిసి కూడా మద్యాన్ని సరఫరా చేశారు కనుక ఐదు సంవత్సరాలు దిస్ ఈజ్ అన్ అఫెన్స్ అండర్ కల్పబుల్ హోమ్సైడ్ నాట్ అమౌంట్ టు మర్డర్ ఇది హత్య లాంటిదే వాళ్ళ ప్రాణాలు పోయినాయి హత్య కాకపోవచ్చు కానీ వాళ్ళ చావుకు వీళ్లే కారణం కల్పబుల్ హోమ్సైడ్ నాట్ అమౌంట్ టు మర్డర్ పాతదైతే త్రీ నాట్ ఫోర్ ఐపీసీ కొత్త దాంట్లో హండ్రెడ్ అండ్ ఫైవ్ వన్ జీరో ఫైవ్ బిఎన్ఎస్ దీని కింద వెంటనే కేసులు ఇచ్చారు ఈ టీం మొత్తం మీద లెట్ ఏ సెపరేట్ టీం బీ ఫార్మ్డ్ అడుగుతున్నాం ప్రజల్లో ఒకటిగా నేను అడుగుతున్నాను నేను దర్యాప్తు చేయించండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ ముఖ్యమంత్రి గారి ఉన్నాడు కనుక ఆయన ఈ అవినీతి టీం ఏదైతే సిట్ నేమ్ చేస్తుందో ముప్పై తొమ్మిదో నలభై మంది వచ్చారు ఇంకా వస్తారు చాలా మంది ఇదే కేసు ఆసామర్షిగా పోయే కేసు కాదు ఇది మొన్న ఎవరో అమెరికా నుంచి కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు ఎవరు ఏంటండి ఇంత కొట్టేశారా అని ఆ కేసులోకి నేను వెళ్ళట్లేదు ఈ కేసు రిజిస్టర్ చేయాలి కల్పల్ సైడ్ నాట్ అమౌంట్ ఆఫ్ మర్డర్ దర్యాప్తు చేయాలి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి ఆ కేసు అదే అవినీతి ఆ కేసు ఆరోగ్యాలకి కుటుంబాల నాశనానికి శారీరకంగా మరణాలకి శారీరకంగా రుగ్మతలకి కారణమైనందుకు ఈ కేసు రిజిస్టర్ చేసి బాధ్యులందరినీ కూడా చట్టానికి పట్టించాలి అరెస్టు చేయాలి చట్టం తన పని తను చేసుకుపోవాలని చెప్పి కూడా గౌరవ డీజీపీ గారిని కోరుతూ ఉన్న సపరేట్ కేసు రిజిస్టర్ చేయండి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఒకవేళ గౌరవ గవర్నర్ గారికి ఇది కూడా ఏమో చెప్పు ఉంటాడా మా వాళ్ళు ఇట్లా చేశారండి ఈ కేసు కూడా చేయండి అని జగన్ గారు ఏమైనా చెప్పు ఉంటారేమో అదైతే నాకు తెలియదు దిస్ ఇస్ అవర్ రిక్వెస్ట్ పబ్లిక్ సైడ్ నుంచి అడుగుతున్నా ఒక జాలి దయ ఇది కూడా లేదండి చాలా ఎక్కువ మాట్లాడతాడు నిన్న ఎప్పుడన్నాడు జాలి లేదా దయ లేదా నీకు లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమంది చనిపోయినారు జగన్మోహన్ రెడ్డి గారు అందుకే కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయాలని చెప్పి కూడా నేను గౌరవ డీజీపీ గారిని అడుగుతున్నాను నేను తర్వాత చనిపోయిన వాళ్ళందరికీ దీనికి ఎవరైతే రుక్మతలకు గురయ్యే కిడ్నీలు పోయినాయి లివర్ పోయింది నరాల బలి వచ్చిందో చనిపోయారో వాళ్ళందరికీ కూడా వీళ్ళ దగ్గర నుంచి అవినీతి ఆస్తులు కొల్లగొట్టారు కదా రికవర్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బడి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ యువర్ అట్ లిబర్టీ టు ఆస్క్ ఎనీ క్వశ్చన్ థ్యాంక్ యూ